రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు. ప్రత్యక్ష రాజకీయ ఎన్నికల్లో మీరు పోటీ చేయబోతున్నారు. మీ అనేక ప్రణాళిక ఎలా ఉండబోతుంది? మీరు ప్రత్యక్ష రాజకీయాల్లో ఎన్నికల్లో ఇప్పుడు పోటీ చేయబోతున్నారు ఎంపీగా సార్, ఈ జిల్లా మీద మీకు ఏ ప్రణాళిక ఉంది?
ఈ జిల్లాలో పుట్టినటువంటి వ్యక్తిగా, పెరిగినటువంటి వ్యక్తిగా ఈ జిల్లా గురించి పూర్తిగా అవగాహన నాకుంది. మీకు తెలిసే ఉంటుంది అనుకుంటాను, నేను transport, tourism, culture parliamentary standing committee చైర్మన్గా వ్యవహరిస్తూ ఉన్నా. నేను ఇక్కడ నెల్లూరుకు కానీ కనెక్టివిటీ విషయంలో రైల్ కనెక్టివిటీ ఉంది, రోడ్డు కనెక్టివిటీ బాగుంది, బట్ ఎయిర్ కనెక్టివిటీ అన్నటువంటిది లేదు. ఫస్ట్ ప్రయారిటీ ఇక్కడ నెల్లూరు జిల్లాలో మంచి అంటే కార్గోకి చాలా మంచి డిమాండ్ ఉంటుంది. ఇక్కడ ఇండస్ట్రీస్ ఉన్నాయి, అక్వా కావచ్చు, మిగతా అదర్ ఇండస్ట్రీస్ అన్నీ కావచ్చు, వ్యవసాయ ఆధారిత పంటలున్నాయి.
రెండు ఓడరేవులు ఉన్నాయి.
రెండు ఓడరేవులు, రామాయపట్నం, కృష్ణపట్నం, రెండు ఓడరేవులు ఉన్నాయి.
కృష్ణ షార్ షార్.
ఫిషింగ్ హార్బర్స్ ఉన్నాయి. షార్ ఉంది, షార్ ఆఫ్ కోర్స్ తిరుపతికి దగ్గర కావచ్చేమో. ఇక్కడ ఎయిర్ కనెక్టివిటీ అన్నటువంటిది ఇక్కడ ఒక జిల్లాని మాత్రమే కాదు, నేను ఇప్పుడు చెప్పినటువంటి తలసరి ఆదాయం పెరుగుతుంది, రాష్ట్ర స్థూల ఉత్పత్తికి కూడా దోహదపడుతుంది. కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ దగదర్తి ఎయిర్పోర్ట్ని మనం ఇంప్లిమెంట్ చేయాలి. దానికోసం ఒక చైర్మన్గా తప్పకుండా అది సాధిస్తామన్నటువంటి విషయాన్ని మీకు మొట్టమొదటిసారిగా తెలియజేసుకుంటున్నాను. ఇంకా చాలా అభివృద్ధి ప్రణాళిక అన్నటువంటిది నా యొక్క మైండ్లో ఉంది. అది మీకు రాబోయేటటువంటి పత్రికా విలేకరుల సమావేశంలో తెలియజేస్తాను.
సార్, ప్రజలకు, కార్యకర్తలు, జిల్లా కార్యకర్తలకు ఏ విధంగా అందుబాటులో ఉండబోతున్నారు సార్?
నాకు ఏ వ్యాపారం లేదు, రాజకీయమే ఒక జీవితం, 24 గంటలు రాజకీయమే. పార్టీకి నేషనల్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ఏ వ్యాపారం లేదు కాబట్టి నేను ఇక్కడ అందుబాటులో ఉంటాను, లేదంటే ఇక్కడ లేకుంటే కేంద్ర కార్యాలయం, ఇక్కడ రెండు కేంద్ర కార్యాలయం విజయవాడలో ఉంటే విజయవాడలో, విశాఖపట్నంలో ఉంటే విశాఖపట్నంలో, నెల్లూరు విజయవాడ విశాఖపట్నం, నెల్లూరు విజయవాడ లేకుంటే నెల్లూరు విశాఖపట్నం. అంతేకాని నాకు వేరే ఏ వ్యాపారాలు లేవు, వేరే యావిగేషన్స్ లేవు.
సార్, నిన్ననే మంత్రి జయరాం కూడా పార్టీ వీడి టీడీపీలో చేరారు సార్. ఇంకా కొంతమంది మంత్రులు వస్తారని కూడా టీడీపీలో అంటున్నారు.
ఏ జయరాం వెళ్ళిపోయాడన్నటువంటిది వాస్తవం. ఆయనకి టికెట్ రాలేదన్నటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన పార్టీని వీడడం జరిగింది. పార్టీని వీడాలనుకున్నప్పుడు మామూలుగా రాజీనామా చేసి పార్టీని వదిలి వెళ్ళిపోతారు మంత్రిగా ఉన్నప్పుడు. కానీ మంత్రిగా ఉండి రాజీనామా చేయకుండా అలా పార్టీ కండువా కప్పుకోవడం అని అన్నటువంటిది అన్ప్రెసిడెంటల్. ఆయన చేసింది తప్పు, అందువల్లనే బర్తరఫ్ చేయాల్సి వచ్చింది.
ఓకే.